నమస్తే అండి. పద్మ అండి ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని చాలా మంది కామెంట్స్ రాస్తున్నారు. నాకు కొంచెం తగ్గిందండి. కొంచెం తగ్గినా కూడా మనకి చాలా రిజల్ట్ కనపడుతుందంట. నాకైతే ప్రజెంట్ కొంచెం తగ్గింది. ఆ తగ్గుతానికి రీజన్స్ చెప్తాను. చాలా మెడిసిన్స్ వాడుతున్నాను. ఇదిగోండి, ఈ చైన్ తీసుకున్నాను, రెండు అమెజాన్లో తీసుకున్నా, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, సుమారు రెండు వేల ఏడు వందలు అండి. ఇది నేను కూర్చుని కూరగాయలు కట్ చేసుకుంటున్నా, వంటింటి దగ్గరికి తీసుకెళ్ళి గ్యాస్ పొయ్యి దగ్గర వంట చేసుకుంటున్నా. దీంట్లో కూర్చుంటే నాకు అంత నొప్పి రావట్లా, అందుకని ఎక్కువ ఇదే వాడుతున్నా. మా వదిన చెప్పింది అన్నాను కదా, మా వదిన్ని కూడా మీకు పరిచయం చేస్తాను, వస్తాను నన్ను చూస్తానికి వస్తానంటుంది. నాకు ఆమె ఆమె చెప్పిన మందులు కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఏంటి అంటే నేను అబ్జర్వ్ చేసింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఇప్పుడు నాకు మోకాలు అరిగింది, నాకు L five L four S one డిస్కులు కూడా ప్రాబ్లం ఉండేది. నా డిస్కులు క్రాక్ వచ్చిందంట. అప్పుడు చెప్పా కదా దుబాయ్లో మామయ్య గారు పడిపోతే ఆయన్ని సపోర్ట్ చేస్తే ఆ ప్రెజర్ ఆ వెయిట్ నా మీద పడి క్రాక్ వచ్చింది. ఇప్పుడు అందుకే నాకు ఆపరేషన్ చేయాలంటున్నారు. ఇప్పుడు చేయకుండా నేను తగ్గించుకుంటాను, ప్రజెంట్ నడుస్తాను అన్నాను కదా. ఇప్పటికి నాకు ఏప్రిల్ పన్నెండున నాకు సివియర్గా పెయిన్ వచ్చింది. ఇప్పటికి డేట్ ఎంత వాళ్ళ ఏ మే ట్వంటీ సెకండ్, ఆల్మోస్ట్ నెల పదిహేను రోజులు అయిపోయింది. కొంచెం నడుస్తున్నాను. కారులో కూర్చుంటే రెండు నిమిషాలు కూర్చునేదాన్ని కాదు, ఇట్లా మడిస్తే నాకు పెయిన్. ఇట్లా మడిస్తే కారులో ఎట్లా కొట్ట కష్టపడి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళా హాస్పిటల్కి. అట్లా వెళ్ళాలంటే వెనక సీట్లో కూర్చుని కాలు ఇట్లా పెట్టుకుని వెళ్ళాను. ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం బెటరు. వారం రోజుల నుంచి ఐదు రౌండ్లు ఫస్ట్ వాకింగ్ చేసా చిన్న పార్క్లో. నెక్స్ట్ ఒక ఐదు రోజుల తర్వాత నుంచి ఏడు ఎనిమిది రౌండ్లు వాకింగ్ చేయగలుగుతున్నాను, నుంచోగలుగుతున్నా. ఇంతవరకు పైకెక్కి మొక్కలను అయితే చూడలేదు. మొక్కలు అయితే చాలా బాగున్నాయి అంట. అంకుల్ రోజు ఇన్ని బెండకాయలు కోసుకొస్తున్నారు, పావు కిలో పావు కిలో తోటకూర అవి కోసుకొస్తున్నారు. ఇప్పుడు ఇంతసేపు మీతో మాట్లాడుతున్నానంటే నాకు ఈ చైర్ వలన నాకు సపోర్టింగ్ కూడా చాలా బాగుంది. మనం హైట్ లేపుకోవచ్చు, మనం కిందకి మార్చుకోవచ్చు ఇది. ఇంకొకటి కామెంట్ చదువుతాను మీకు, వీటి వలన ఏంటి అనేది మీకు చెప్తాను. రాధగారని రాశారు, అమ్మ మీ నొప్పులకి అర్జెంటుగా తగ్గాలంటే గోస్వామి పాలశ్రీ పట్టి అని దొరుకుతుంది, ఓపిక పట్టి, అది తెప్పించుకోండి, ఎయిటీ రూపీస్ అలా ఉంటుంది, మచిలీపట్నం వారిది. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఇక్కడ కూడా దొరుకుతున్నాయి, హైదరాబాద్లో కూడా దొరుకుతున్నాయి అని ఆ అడ్రస్ ఇచ్చారు. ఇస్తే అమ్మాళ్ళ డ్రైవర్కి ఫోన్ చేసి నొప్పి ఎక్కువగా ఉంటే అర్జెంటుగా వెళ్ళి ఆమె చెప్పిన అడ్రస్కి వెళ్ళి పంపించాను. పంపిస్తే మా బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళు షాప్స్ రెనోవేట్ చేసుకుంటున్నారంట. చేసుకుంటే ఏమనంటే ఏమనన్నారు, సార్ ప్లీజ్ సార్ నేను నుంచోలేకపోతున్నానంటే పాపం వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చే వాళ్ళకి నేను వెళ్ళి అక్కడ thanks చెప్పాలి. ఎందుకంటే ఆయన లోపల నుంచి అన్ని ఎతికి నాకు నాలుగు పట్టీలు ఇచ్చారు. ఇట్లాంటి పెద్ద పట్టీ నూట ఇరవై రూపాయలు, ఈ చిన్న పట్టి ఎంతో మరి. ఈ చిన్న పట్టి చేతులకు కూడా ఉంది. ఈ పెద్దది మట్టి నాకు గుర్తుంది, నూట ఇరవై రెండు తెచ్చారు. ఒకటి కాలుకి వేసేసుకున్నాను, వెనకైపోయినా నా కాలు నాకు ఇక్కడి నుంచి అండి నొప్పి.
ఈ బ్యాక్ ఈ బ్యాక్ వేసేసారు. వాళ్ళు ఏం చేశాను, నొప్పి తేడా కనపడిందిగా అంకుల్ అన్నాను, మోకాల మీద వేయమన్నాను. నాకు బ్యాక్ సైడ్ నేను వేసుకోలేను కదా. ఇంకోటి కాలు నీ కింద కూడా వెనకమాల వేసేసారు. నేను మూడు పట్టీలు వేసుకున్నా. రేట్ ఎంత ఒకసారి చెప్తాను. ఇది మా నాన్నగారు కూడా చెప్పారు. మా నాన్న మా నాన్నగారు మచిలీపట్నంలో చదువుకున్నారు ఆ రోజుల్లో. మా నాన్నగారు కూడా చెప్పారు, పద్మ ఇది చాలా ఫేమస్, నేను మర్చిపోయానని. ఇదేమో ఇది వంద రూపాయలండి. ఇది చేతికి వేసుకునేదంట. నేను ఊరికే ఉంటుందని ఒకటి ఎమర్జెన్సీకి తెప్పించుకున్నా. ఇది అరవై రూపాయలు. మనకేంటంటే ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఓపెన్ చేసినప్పుడు లోపల బ్లాక్ ఇట్లా ఇట్లా బ్లాక్ ఉంటుంది. మనం దీనికి ఏంటంటే వేసుకున్నాక దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, సబ్బు నీళ్లు పడకూడదు, నూనె అది పడకూడదని. అవన్నీ చదువుకోండి మీకు దొరికితే. కాకపోతే నేను వేసాను, నాకు కొంచెం రిజల్ట్ అయితే దేని వల్ల కనపడిందో తెలియదు. నేను విపరీతంగా వాళ్ళు చెప్పినన్ని ఎక్సర్సైజులు చేస్తున్నా. నాకు ఆల్మోస్ట్ పదమూడు ఎక్సర్సైజులు ఇచ్చారు. పదమూడు ఎక్సర్సైజులు రోజుకి రెండు సార్లు చేస్తున్నా నేను. నాకు అన్ని విటమిన్స్ మినరల్స్ అన్నీ ఇచ్చారు. నా టాబ్లెట్స్ అవి వేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో చూస్తా అంటే మనకి సమ్మర్లో ఎలక్ట్రాల్స్ మన చెమట రూపంలో వెళ్ళిపోతాయి కదా, ఎలక్ట్రాల్స్ తగ్గినా కూడా ఇట్లా బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అంట. అందుకని రోజుకి ఒక లీటరు నేను ఎలక్ట్రాల్ తెప్పించుకుని లీటరు నీళ్ళల్లో కలుపుకొని రోజుకి అంకుల్ ఒక బాటిల్ నేను ఒక బాటిల్ తాగుతున్నాం. ఒక్కొక్కరికి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. నాకు మోకాళ్ళ నొప్పి, మోకాలు అరుగుదల ఉంది, నాకు వెన్నుపూసలో కూడా సమస్య ఉంది. ఆంటీ గారు మీరు చేసే ఎక్సర్సైజులు చెప్పండి అని అడుగుతున్నారు. ఒకరికి ఒకరికి సెట్ అవ్వదండి, ఎందుకంటే నేనే రాంగ్ చేశానని మీకు చెప్పాను కదా. అదండి. ఇంకోటి నల్లేరు అయితే మనకు చాలా మంచిది. నల్లేరు పచ్చడి అని నేను చదివాను. నాకు పచ్చడి మన దగ్గర ఉంది, రేపు కోస్తాను, చాలా ఉంది. అది నిలవ పచ్చడి చేయమని కుమారి గారు అని హైదరాబాద్ ఎడీనియమ్స్ వాళ్ళ మనోహర్ గారు అమ్మగారు నాకు ఫోన్ చేసి చెప్పారు, పద్మ గారు నిలవ పచ్చడి చేయండి, చేసుకుని మీ రోజు మజ్జిగన్నంలో తింటే చాలా మంచిది అని. నిలవ పచ్చడి చేయాలి. దానికి నాకు ఇన్ని రోజులు ఓపిక లేక దాని జోలికి వెళ్ళాల. వాళ్ళ పైనుంచి కిందకి దించాం, అది ఎంత ఎంత వచ్చింది, ఒక అర కిలో పైన వచ్చింది. చేస్తా. ఈ లోపు ఏం చేశానంటే నేను అసలు దొరుకుతుందో నల్లేరు కాడల పొడి అని చెప్పి తెలిసిన దగ్గర పంపిస్తే అక్కడ లేదన్నారు. సరే గూగుల్లో మన అమెజాన్లో ఎత్తితే నాకు పొడి దొరికింది. పొడి ఇంకా రాలేదు, టాబ్లెట్స్ దొరికినాయి నాకు లక్కీగా. రోజుకి రెండు టాబ్లెట్స్ వేసుకోమన్నారు. నేనైతే అది చూపించట్లా నేను, మరి అది నాకు నేనైతే తెప్పించుకున్నాను రెండు వందల అరవై రూపాయల బాటిల్. రోజుకి నేను రెండు వేసుకుంటున్నాను నేను ఆ టాబ్లెట్స్. అది హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాను, మిల్లెట్స్ అన్నీ. వెయిట్ మంచిగానే ఉన్నాను, తగ్గ బాగానే ఉన్నాం అన్నారు, పెద్ద ఎక్కువ తగ్గాల్సిన అవసరం లేదన్నారు. మనకి ఇట్లా మన కుటుంబ సభ్యులు హోమియోపతి వాడమని ఇట్లా రకరకాలుగా సలహాలు ఇస్తున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. ఈ వాడుతున్నాను కదా ప్రజెంట్ అని నేను ఇంకా హోమియోపతిలోకి వెళ్ళట్లేదు. ఇవ్వండి ప్రజెంట్ నేను వాడే మందులు అయ్యే వదిన వస్తుంది కదా, వదిన వచ్చినప్పుడు మీకు చూపిస్తాను.
ఎందుకంటే నాకు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా ఆమెకి కాల్ ప్రాబ్లం ఉంది. ఆమె నాకు ఈ వేసుకుంటే మంచిది పద్మ, ఈ వేసుకుంటే మంచిది అని నాకు ఎప్పటి నుంచో చెప్తుంది. నాకు two thousand two thousand nine ఎయిట్లో వచ్చిందండి ఈ ప్రాబ్లం నాకు. అది నా హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చెప్పాలనిపించిందండి. అందుకని నా హెల్త్ అప్డేట్ ఇస్తున్నాను. ప్రజెంట్ అయితే స్ట్రైట్గానే నుంచోగలుగుతున్నాను. కొంచెం ఈ పట్టీలు వేసాను కదా, ఇప్పుడు నడక కూడా కొంచెం పర్వాలేదు. దేవుడి దేవుడు నాకు తగ్గిపోతుందనే నాకు నమ్మకం. మీరు కూడా అన్నారు పద్మ అంటే will power ఉంటే తగ్గిపోతుంది, గ్యారంటీ తగ్గిపోతుంది, మంచిగా నడుస్తాను. ఈ పట్టీ గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు అంటే మచిలీపట్నం అంట, ఇది చాలా సంవత్సరాల నుంచి ఉన్న ఇది గోస్వామి పాలాశ్రీ ప్లస్ లేపనం అంట. ఇదేంటంటే ఇక్కడ రాశారు చూడండి, చేతులకైతే చేతుల నొప్పులు ఉపశమనం అంట, మోచెయ్యి, మణికట్టు, శీలమండి మరియు కండరాల నొప్పులు అంట. అన్నిటికీ ఆయుర్వేదికం అంటండి ఇది. ఇది నాకైతే దురద రాలేదు, దురద వస్తుంది కొంతమందికి అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ నెంబర్ ఉంటుంది, మన కాంటాక్ట్ చేయమన్నారు. ఇట్లా చేతులకి, నడుముకి, మోకాలకి ఇట్లా అన్నిటికీ వేసుకోవచ్చు. నేనైతే మూడు వేసాను అన్నాను కదా. ఇది బందర్ అంట, మా నాన్నగారికి కూడా తెలుసు అన్నారు, చాలా ఫేమస్ అంట వెనకటి నుంచి. నాకు రీసెంట్గా రమగారి ద్వారా తెలిసింది, రమగారు మీ ద్వారా నాకు తెలిసింది, నా ద్వారా చాలా మందికి తెలిస్తే ఎంతో మంది నేను సఫర్ అవుతున్నారు. అందరూ చక్కగా కొనుక్కుని వేసుకుంటారు, పెద్ద ఖర్చు ఏం కాదు. నూట ఇరవై పెద్దది, అరవై చిన్నది, వంద రూపాయలు. ఇది వంద రూపాయలు, ఈ చేతికి వేసుకునేది అరవై రూపాయలకి నేను తీసుకున్నా. రేపు అసలు నేను అడిగాను వాళ్ళకి కాల్ చేసి, డిస్ట్రిబ్యూషన్ ఉన్నారు హైదరాబాద్లో, తొందరపడమాకండి, ఇది మనకి దగ్గర దగ్గర ఎక్కడెక్కడ మెడికల్ షాపుల్లో ఉన్నాయో నేను మీకు రేపొద్దున ఆయన వస్తే నేను ఆయనతో మాట్లాడించి చెప్తాను. కానీ మీ ఫీడ్బ్యాక్ మట్టుకి నా కామెంట్స్ రూపంలో ఇవ్వండి. ఇది వాడిన వాళ్ళు, వాడుతున్న వాళ్ళు, తప్పకుండా తెలిసిన వాళ్ళు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు. నాకు తెలిసి నేను ఫోన్ చేస్తేనే చాలా మంది అబ్బా చాలా మంచిది, నడుముకు కూడా వేసుకో పద్మ అని నాకు సలహా ఇస్తున్నారు. ఇక్కడ మూడు వేసాను కదా, మూడు పట్టీలు వేసాను, నడుము కంటే మళ్ళీ కష్టం అని చెప్పి నేను వేయలేదు, చూస్తాను. నేనైతే ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నానండి. మనం వంట చేస్తాం, ఎక్సర్సైజ్ చేసుకుంటాం, మంచం మీద పడుకుంటాం, అంతే నేను చేసింది. వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తున్నా కాసేపు, డి విటమిన్ మంచిదని చెప్పి నేను డి ఒక టెన్ మినిట్స్ ఎండలో కూర్చుంటున్నాను. ఇది నేను కొత్తగా చేస్తున్న పనులు, అంతేనండి. పద్మాంటికి అయితే కొంచెం రిలీఫ్ కనపడింది, అందుకని మీకు చెప్తున్నా. చాలా మంది సఫర్ అవుతున్నారండి మోకాళ్ళు, ఎందుకో లేడీస్కే ఎక్కువ వస్తున్నాయి ఈ సమస్యలు. ఓకేనా అండి? మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.